నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఈ నడుమ దసరా పండుగ వచ్చిందంటే కొన్ని ఊర్లల్లో లక్కీ డ్రాలు పెట్టే కొత్త ట్రెండ్ శురువైంది. మేకలు, పొట్టేళ్ళు, నాటుకోళ్ళు, మందు బాటళ్ళు, ఆడోళ్ళకు పట్టు చీరలని ఇట్లా బంపర్ ఆఫర్లు పెట్టి పండుగ ముందు రోజు లక్కీ డ్రా తీసి ఇక గెలిచిన వాళ్ళకు బహుమతులు పంచుతున్నారు. మళ్ళీ ఈ తాప కూడా అసోంటి లక్కీ డ్రానే పెట్టిరటగా జగిత్యాల జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళే. మరి ఏమేం బహుమతులు పెట్టిరో చూసేద్దుమా?
రావాలి రావాలి, రండి బాబు రండి, రండమ్మా రండి. దసరా లక్కీ డ్రా 150 వెట్టూరి బంపర్ బహుమతులు గెలుచుకోండి. రావాలి రావాలి, కూపన్లు కొన్నే ఉన్నాయి, అయిపోయినాక అయ్యో అంటే ఏం ఫాయిదా ఉండదు. చూస్తున్నారా జగిత్యాల జిల్లా సారంగపూర్లా గీ సాయిని తిరుపతన్న పెట్టిన దసరా లక్కీ డ్రా ఆఫర్ ఎట్టుందో. 150 గట్టి లక్కీ డ్రాల పేరు రాపిచ్చి చిట్టిని గీ డబ్బాలేయాలట. పండుగ ముందు నాడు లక్కీ డ్రా తీస్తాడట. ఇలా గెలిచిన వాళ్ళ ప్రైజులు చూడు, మొత్తం 5 రకాల ప్రైజులు పెట్టిండు అన్న. మొదటి ప్రైజు మేక, రెండో ప్రైజు కేసు బీర్లు, మూడో ప్రైజు ఆర్సీ ఫుల్ బాటలు, నాలుగో ప్రైజు నాటుకోడి, ఈ ఐదోది ఆడోళ్ళ కోసం మాత్రం పట్టు చీర. మరి వాళ్ళకేం లేకుంటే మొత్తం మీకేనా అని నారాజు అవుతారు కదా, అందుకే 5 ప్రైజులలో ఒక చీర కూడా పెట్టి 20% రిజర్వేషన్ కేటాయించిర్రు. మేకపోతులు పొట్టేలుగిన పెట్టలేనట్టుండుగా తిరుపతన్న. అగా జూడిగా దబ్బ దబ్బ పైసలు కట్టి రసీదులు రాపిచ్చి మడత పెట్టి డబ్బాలు ఎత్తనే ఉన్నారు అన్నలు. మొత్తం ఎన్ని కూపన్లు కొట్టించిండో గాని అసలే దసరా అంటే తెలంగాణలో పెద్ద పండుగ, ఆన్లైన్ ఇంకా ప్రైజులు వచ్చిన వాళ్ళకు పదింతల పండుగ అవుతుంది కావచ్చు. మొత్తానికి దసరా పండుగ అంటే ఆన్లైన్లో ఆఫర్ల పండుగ, ఊర్లలో లక్కీ డ్రాల గిఫ్ట్ల పండుగలతోటి మస్తు జోష్ మీదనే ఉంది వాతావరణం అయితే.
మొన్న ఇన్స్టాగ్రామ్ చూస్తుంటున్న వల్ల షైనాకు పోయిన ఒక యూట్యూబర్ చేసిన వీడియో చూసిన వల్ల ఇక మస్తు అనిపించింది, మీకు చెప్దామని పట్టుకొచ్చిన. ఒక పబ్లిక్ ప్లేస్లో ల్యాప్టాప్ను గద్దె మీద పెట్టి ఏం తక్కువ 3 గంటలు దూరం ఉండి చూసిండు. ఆ 3 గంటలల్లా ల్యాప్టాప్ మీద చెయ్యి వేసిన వాళ్ళే లేరు. వల్ల ఎవ్వరి పని వాళ్ళు చూసుకొని పోతున్నారు కానీ దాన్ని ముట్టుకున్న వాళ్ళే లేరు. అరే గిట్లెట్లా అని మస్తు పరిశాన్ అయిండు. అంతేకాదు ఈ వీడియో తీసి జనాలకి ఇస్తే మస్తు షాక్ అయ్యిర్రు. చైనా వాళ్ళు అట్లుంటే చైనా తోటి పోటీ పడదాం అనుకున్న మన దేశంలో కొందరు జనాలు ఎట్లున్నారో చూడుర్రి.
అబ్బా ఎంత మంచోళ్ళు ఉన్నారు వీళ్ళంతా. కొబ్బరి బొండాలను కాపాడేటందుకు ఎట్లా తరలొచ్చిరో చూడుర్రి.
మనుషులల్ల కొబ్బరి బొండ తత్వం ఇంకా మిగిలే ఉన్నదని చాటి చెప్పే ప్రయత్నం ఉన్నట్టున్నది కదా వీళ్ళందరిది. కానీరి కానీరిగా, సలకొచ్చి ముంత దాచినట్టు సంచి దాస్తే లాభం లేదు, నింపుకొని పోన్రిగా. ఇక చూడురి, ఫ్యామిలీకి ఫ్యామిలీలు అందరు ఈడకే వచ్చినట్టున్నారు కదా. ఒక్కొక్క సంచిని కాదు షేర్ ఖాన్ 100 సంచులు ఒక్కసారి నింపుకపోతా అన్నట్టు పోటీ పడ్డట్టే ఉన్నారు పో వీళ్ళంతా. బయట పెట్టిన ఉప్పు బస్తాలనే దక్కనిస్తలేరు, ఇక కొబ్బరి బొండాలను ఉంచుతారు. ముచ్చటేమైందంటే నిన్న రాత్రి ఏలూరు నుంచి హైదరాబాద్కు కొబ్బరి బొండాల లోడుతోటి డీసీఎం వ్యాన్ వస్తుంటే ముంగటోడు సడన్ బ్రేక్ కొట్టిండట. ఇక దాన్ని తప్పి పోతే ఈ కొబ్బరి బొండాల డీసీఎం వ్యాన్ కంట్రోల్ కాక బోర్ల పడ్డది. బండికి టక్కర్ కాగానే సోయి తప్పితే అయితే 108 వచ్చి డ్రైవర్ను దవాఖానకి వేసుకపోయారట. ఇక ఈ లోపట హైవే పక్క పొంటి ఉన్న రాయనగూడెం ఊరోళ్ళంతా ఇట్లొచ్చి డీసీఎం వ్యాన్ లోడుతోటి ఉంటే మళ్ళా లేపేతందుకు ఇబ్బంది అవుతుందని లోడంతా ఖాళీ చేసి డ్రైవర్ అన్నకు ఉపకారం చేసిరన్నట్టు వీళ్ళు ఇట్లా. ఇక ఎవరికి దొరికిన బోండాలను వాళ్ళ ఇళ్ళకు బర్ర బర్ర గుంజుకపోయి భద్రంగా దాచిపెట్టిర్రు. అంతేనా అన్న?
తీగవాడ నుంచి కొబ్బరి బొండం లోడ్ వేసుకొని హైదరాబాద్ పోతూ ఉండగా రాయనగూడెం దగ్గరలో బండి పల్టీ కొట్టిందన్న. ఈ లోపల నాకు అపరిస్థితిలో ఉండగా 108 వచ్చి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళిందన్న. ఈ హాస్పిటల్ నుంచి వచ్చేటప్పటికి ఊళ్ళో ప్రజలందరూ వచ్చి బండిలో ఉన్న లోడ్ మొత్తం తీసుకెళ్ళిపోయారన్న. దాని నిమిత్తంగా మీరే ప్రజలు, నా ఇన్సూరెన్స్ వారు, మీరు నాకు ఏదో సాయం చేసి నన్ను ప్రయోజనం చేయాలని కోరుతున్నాం అన్న. నా కష్టాల్లో అర్థం చేసుకున్నాను.
ఏసీబీ పేరు చెప్తే లంచాలు తినే గవర్నమెంట్ ఆఫీసర్లకు గజ్జుమంటది. ఏసీ బోర్లకు దొరకకుండా లంచాలు తీసుకొని బయటపడటం ఎట్లా అని కొత్త కొత్త ఆలోచనలు చేస్తుంటారు. వాళ్ళ చేతికి మట్టంటకుండా డ్రైవర్లతోటి, కింద జూనియర్లతోటి, ఇంట్లో పనోళ్ళతోటి లంచాల స్వీకారం కార్యక్రమాన్ని పెట్టుకుంటారు. అయితే అదే లాగం దొరికించుకొని కొందరు ఏసీబీ పేరు చెప్పి ఎట్లా దండుకుంటున్నారో చూడుర్రి. కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయిందంటారు కదా, అగో సేమ్ గీ ముచ్చట కూడా గట్నే ఉన్నది. నెల్లూరు జిల్లా వింజమూర్ల కరెంటు లైన్ ఇన్స్పెక్టర్ కొలు చేస్తున్న రామూర్తన్నకు మేము ఏసీబీ నుంచి మాట్లాడుతున్నాం, నువ్వు బాగా మందిని దోసుక తిన్నావట కదా, ఏంది చెప్పు నీ సంగతి అని బెదిరించిరట. ఏసీబీ పేరు చెప్పంగానే రామూర్తన్న ఎందుకంత భయపడ్డాడో ఏందో గాని వాళ్ళట్లా ఏసీబీ అనగానే ఏసీ రూమ్లున్నట్టు గజ గజ వణికిపోయి వాళ్ళు 5 లక్షలు డిమాండ్ చేస్తే అంత ఇచ్చుకోలేనయ్యా దయదలుసుమని 2 లక్షల వాళ్ళ అకౌంట్కు పంపించిండట.
నీకు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు సర్వీస్ ఉంది, నీవు కందుమూరు కాడ డబ్బులు తీసుకుంటావు, ట్రాన్స్ఫార్మర్ పెడతావు, కాలిపోతే అవన్నీ తీసుకుంటావు అని చెప్పినారు. లేదు సార్ నేను తీసుకోను, ఇదిగో వాళ్ళకి అమ్మాలీలకి తర్వాత ఆటో ఛార్జీలు అవుతాయని చెప్పినాను. దాదాపు అరగంట సేపు టార్చర్ చేసినాడు. టార్చర్ చేసి నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే నువ్వు నీ పిల్లకాయలు కూడా ఇబ్బంది పడతారు, నీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాని నేను భయపడిపోయినాను. మా భార్య వాళ్ళని కూడా బాధ పెట్టినారు. ఈ విధంగా మీ ఆయన అరెస్ట్ చేస్తామమ్మా అని చెప్పినాడు. తర్వాత నువ్వు ముందు అర్జెంటు డబ్బులు 2 నెంబర్లు చేసాము. ఆ 2 నెంబర్లు నేను ముందు ఉంచినాను.
ఇన్నరా అరెస్ట్ చేస్తామనే వరకు అడిగినంత ముట్ట చెప్పిండట. ఇప్పుడు మళ్ళా కూడా పైసలు కావాలని ఫోన్లు చేసి బెదిరిస్తుండే వరకు ఇక జ్ఞాన ట్యూబ్లైట్ వెలిగిపోయి సైబర్ క్రైమ్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిండు. రామూర్తన్న అంతే కోపానికి రాకు గాని ఏసీబీ పేరు చెప్పి ఎవ్వరు ఫోన్ చేసినా వాళ్ళకి అడిగినంత పైసలు పంపుతావా? నువ్వు అవినీతే చేయలేదంటున్నావు, అంత భయపడ్డెందుకే మరి? నువ్వు గింత అమాయకునివని తెలిసినాక అందరూ మళ్ళీ అదే ఏసీబీ ఆట ఆడుకోరా చెప్పు. ఏసీబోళ్ళకు దొరికినా కూడా ఏమైతుంది? మా అంటే ఓ ప్రమోషన్ అవుతుంది కావచ్చు, ఇంక్రిమెంట్ కట్ చేస్తారు కావచ్చు. గాయంత దానికి బయట పడతావా? రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళే తలెత్తుకొని కేసులకెళ్ళి బయటపడి దర్జాగా దందాలు నడిపిస్తున్నారు కొంతమంది. నువ్వేమో ఏసీబీ పేరు చెప్తేనే పైసలు సమర్పించుకునేంత అమాయకును ఉన్నావు. ఈ అవినీతి సమాజంలో ఎట్లా బతుకుతావో ఏందోనే రామూర్తన్నో. అబ్బబ్బబ్బబ్బా, ఎంత గొప్పోడోళ్ళగా సత్యసాయి జిల్లా గోరంట్ల ఎంఆర్ఓ గారు. పుట్టపర్తి జిల్లా ప్రజల సమస్యలు తెలుసుకుందామని కలెక్టర్ ఆఫీస్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని పెడితే అక్కడికి వచ్చిన గోరంట్ల మండల జనాలంతా సార్ పేరునే గల్వరిస్తుర్రట. ఆయంత సార్ను మస్తు మెచ్చుకుంటా తలుసుకుంటున్నారేమో అనుకునేరు గిట్ట. అంత సీన్ లేదు. నీళ్ళల్లో దిగితే జలగనన్న పెయ్యిల రక్తం దక్కుండోళ్ళని ఇడిచి పెడుతుందేమో గాని ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చిన పతొక్కలి తాన లంచం గుంజంది అసలే ఇడవడట సార్ వారు. గందికే గట్ల గలవరిస్తురట.
పుట్టపర్తి సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీసులో పెట్టిన జిల్లా ప్రజల సమస్యల పరిష్కార వేదిక గోరంట్ల మండల ప్రజల సమస్యల పరిష్కార వేదిక లెక్క మారింది కదా నిన్న. మరి అంత గొప్పగా లంచాలు గుంజుతున్నట గోరంట్ల ఎంఆర్ఓకి మారుతి ప్రసాద్ సారు. ఇగో సొంత భూమికి పట్టాదారు పాస్ పుస్తకం ఇప్పి సారు అని పోతే నాకేటి లాభం అని అడిగిండట. 2 ఎకరాలు రాసిస్తేనే మీ పట్టా పాస్బుక్ ఇప్పిస్తా, లేకుంటే లేదని బాజాబ్తా చెప్పిండట. అంతేనా అవ్వా?
మొత్తం భూమి అంతా 26 ఎకరాలు. దాంట్లో అర్థం రాళ్ళు నాకు. 2 ఎకరాలు అడుగుతారంట.
ఎంఆర్ఓ గారు పాస్బుక్ చేయమంటే చేయలేదు సార్ మాకు.
ఏ ఎంఆర్ఓ?
మారుతి ప్రసాద్ సార్ మాకు చేయలేమంటే చేయలేదు. 2 ఎకరాలు లంచంగా అడుగుతున్నారు సార్.
కోర్టు ఆర్డర్లున్నా సారు మాత్రం మోకాలు అడ్డం పెడుతున్నట 2 ఎకరాలు కొట్టేద్దామని. ఇక ఇట్లా కాదని కలెక్టర్ తాను గోడెల్లా పోసుకుందామని వచ్చిందట ముసలమ్మ. ఇక ఈయన ఇంకో బాధితుడు గుమ్మయ్య గారి పల్లిలో ఉండే ఈ ఫక్రుద్దీన్ అనే రైతు పాస్బుక్ ఇయ్యాలంటే 2 లక్షలు కావాలని డిమాండ్ చేసిండట.
ఎందుకు సంబంధించలేదు? మధ్యవర్తి వచ్చి డబ్బులు కావాలన్నారు. మా భూమికి మేము డబ్బులు ఎందుకు ఇచ్చేది? ఉద్యోగం చేసి ఉద్యోగం చేయమని డబ్బులు ఎందుకు? మేము మా భూమి మాకే. అక్కడ పోతే కానీ మాకు కేసులు పెడతాము అంటారు, భయపడిస్తాడు. మేము అందుకే పెద్ద ఉద్యోగస్తులతో ఎందుకని మేము పోలేక భయపడి మేము భయం తలవుతాం. కుశాలు పగలు కొట్టిస్తారు.
ఇక అట్లనే తలారి కిష్టప్ప అని ఇంకో రైతునేమో శ్రీచందనం చెట్టున్న భూమి రాయమని డిమాండ్ చేసిండట. ఇట్లా ఒక్కనాడే 5-6 మంది మారుతి ప్రసాద్ సారు బాధితులు వచ్చిర్రు కలెక్టర్ ఆఫీస్కు. అందరు చెప్పింది కలెక్టర్ సారే నోరెళ్ళ పెట్టినట. ఈయన సంగతి ఏందో చూడమని ఆర్డీఓ సువర్ణ మేడానికి ఆదేశాలు కూడా ఇచ్చిండట. మరి సర్కార్ ఇచ్చే పే స్కేల్ సరిపోతలేదో ఏమో, మంది జాగాలను స్కేల్ పెట్టి కొలిసి రాసి ఏమంటుండట సారు. చూస్తే లేతగానే అనిపిస్తుండు సారు గాని అడుగుతున్న లంచాలు మాత్రం మహాముదురు అధికారులనే మించిపోయేటట్టు అడుగుతున్నట.
ఈ సారు డిమాండ్లని ఏదన్నా పనిపడి ఆఫీస్కి పోవాలంటేనే పానం వణుకు పుడుతుందట రైతులకు. సారుకు ధనదాహం భూ ఆకలి బాగానే ఉన్నట్టుంది. ఎంత భూమి ఎన్ని పైసలు పోగేస్తే తీరుతుందో ఆకలి దాహాలు గాని జరిగిన సంగతి ఏందో చూడురి కలెక్టర్ సారు అని మొరబెట్టుకుంటున్నారు బాధితులంతా.
బతుకమ్మ పండుగ సురువైంది. ఇక అట్నే నిన్నటి సంధి అక్టోబర్ 1 దాకా దసరా శరన్నవరాత్రులు కూడా సురువైనాయి. ఇక మంచిగా నియమ నిష్టలతోటి నీసు కౌసు ముట్టకుండా దుర్గమ్మ వారికి పూజలు చేస్తారు అమ్మవారి భక్తులు. కట్టె పొంగలి, పులిహోరలు, పాయసాలు, మిఠాయిలు, గారెలు, దద్దోజనం, రవ్వకేసరి, తేనె, బెల్లం, శాకన్నం, కలగుర పులుసు, గంతేనా కొబ్బరికాయలు, చక్కెర పొంగలి, పరమాన్నాలను నైవేద్యాలు లెక్క పెడుతుంటారు. ఇక మన తాన గిట్లుంటే గా బెంగాల మాత్రం ఎట్లుంటుంది తెలుసా? అంత ఉల్టానే. ఏకంగా mutton curry, chicken curry, mutton biryani, చేపల పులుసు, చికెన్ బిర్యానీ, ఇగో గివే పెడతారట నైవేద్యంగా.
దుర్గమ్మ నవరాత్రులు మొదలైనాయంటే నీసు కౌసు మందు తెరువుకు ఓరు మనోళ్ళు. నీసు తిన్నోళ్ళను ముట్టుకోరు, అంతెందుకు వాళ్ళ దగ్గర కూడా ఓరు. కానీ బెంగాల్లో మొత్తం రివర్సే ఉంటది కథ. అక్కడి అమ్మవారికి నైవేద్యాలు లెక్క మొత్తం ముక్కల కూరలేనట. హిల్సా చేపల బిర్యానీ, చేపల పులుసు, చేపల ఫ్రైలు, కోడి కూర, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీలే నైవేద్యాలు లెక్క సమర్పిస్తుంటారట చాలా మంది అక్కడ. ముఖ్యంగా మటన్తో వండిన కోషా మాంగ్షో అనే వంటకం, ఇలిష్ మాచ్ అనే పేరున్న హిల్సా చేపల వంటకాలైతే అన్నిటికంటే స్పెషల్. బంగ్లాదేశ్ సర్కారులు స్పెషల్గా టన్నుల కొద్ది హిల్సా చేపలను గిఫ్ట్ లెక్క పంపిస్తారట బెంగాల్ రాష్ట్ర పోళ్ళ కోసం. ఈ ఆలుగడ్డలు కోడికూరతో కలిపి వండే బిర్యానీ, చికెన్ కర్రీలు తప్పకుండా నైవేద్యంగా సమర్పిస్తారట అమ్మవారి భక్తులు. నవరాత్రుల స్పెషల్ అట ఈ వంటకాలన్నీ. ఈ అక్కడ అమ్మవారి పూజల కాడ ప్రసాదాలు లెక్క అన్నదానాలలో కూడా ఇవే స్పెషల్ అట. చేపల పులుసు, చేపల ఫ్రైలను పవిత్ర ప్రసాదాలు లెక్క పంచుకుంటారట. ఇక ఈ 9 రోజుల పాటు బెంగాల్ల గల్లీ గల్లీ కమ్మటి నాన్ వెజ్ వంటకాలతోటి గుమగుమలాడతాయట. గమ్మతుందిలే, ఊరుకో ఆచారం మనిషికో గాచారం అంటే గిదే కావచ్చు.
లంబర్గిని చెలాయి జానో అని ఒక పంజాబీ పాట ఉన్నది. ఇక యూత్ పిల్లగాళ్ళకు ఆ పాట బాగా ఎరుకుంది, మస్తు ఫేమస్ కూడా. ఇక కారు మామూలుగా ఉండదుల్లో, కోట్ల కోట్లు ఉండేటోళ్ళు తిరిగే కారు అది, మనసొంటోళ్ళని తిరిగేది కాదు. రోడ్డు మీద జీ జీ అని పోతుంటే ఆ సప్పుడికే అందరు దాని దిక్కు మరీ చూస్తారు. ఇక దాని లుక్ చూస్తే నా సామి రంగా సూపు గిట్ల పక్కకు కూడా తిప్పుకోరు ఎవ్వలైనా. గసోంటి లాంబోర్గిని కారు తోటి రేస్ ట్రాకులలో ఫీట్లు చేస్తే మంచిగుంటది, కానీ హైవేల మీద హెచ్చులు చేస్తే గీ కథ అవుతుంది.
చెడపకురా షెడేవు ఉరకకురా పడేవు అన్నారు, ఇంటరా ఇనరు కొందరు. ఇగో గీ ఏతుల ఎంకన్ని చూడుర్రి, లంబోర్గిని కారు తోటి రేసింగ్ ట్రాకుల్లో రేసింగ్ చేసినట్టు హైవే మీద డ్రిఫ్టులు కొడదామని బుర్రుమని పోయిండు. కారు తోటి ఇట్లా పల్టీలు కొట్టిండు. అయిందా మంచిగా అయిందా? ఇప్పుడు కొట్టిగా డ్రిఫ్ట్. లంబోర్గిని కారు ఉంటే రోడ్డు మీద నడుపుకొని మురువు, దాన్ని చూసుకొని మురువు, అంతేగాని ఇట్లా ఎచ్చులకు పోయి కొండముచ్చు ఏషాలు వేస్తే బండి మెకానిక్ షెడ్డుకు, నువ్వు పోలీస్ స్టేషన్కు ఒకట తప్పది. ముంబైలో ఉన్న వర్లీకాడ అయింది కథ. శ్రీమంతుల పోరడు బలుపు కొద్ది పోయి బండి నడిపి ఇట్లా రోడ్డు మీద రైలింగ్కు గుద్దిండు. కారును షెడ్డుకు పంపిండు. కారుకు డెంట్లు పెట్టుడే కాదు, రోడ్ల మీద అట్లా కారు నడిపి మందిని పేషెంట్లు చేద్దాం అనుకుంటున్నామని పోలీసు వాళ్ళు పోరని మీద కేసు కూడా పెట్టిర్రు. ఇక ఆ కేసు పెట్టినా ఏముంటుంది లేరి, మళ్ళీ వ్యాసం రాసి బయటకు రాపో బిడ్డ అని బయటకు పంపుతారు. దాంట్లో ఏమున్నదంటారా? అది కూడా నిజమే కావచ్చు, కానీ ఇట్లా కారు నడిపి ఆగం కావద్దని చెప్తున్నాం అంతే.
హైదరాబాద్లో రోడ్ల పక్కకు యాడ చూడుర్రి గుంతలు తవ్వి పెట్టిర్రు. వైర్లేసేదందుకని ఓ డిపార్ట్మెంటు, కొత్త సిమెంట్ రోడ్డు వేసినాక అది తవ్వి మళ్ళా పైపులు వేస్తామని ఇంకో డిపార్ట్మెంట్ వాళ్ళు, డ్రైనేజ్ లైన్ లేలే అని ఇంకో డిపార్ట్మెంట్ వాళ్ళు, గిట్ల రోడ్లను తవ్వుతూనే ఉంటారు. మరి తవ్వేటప్పుడు రోడ్ల పక్కకి ఏమన్నా జాగ్రత్త బోర్డులు పెడతారా అంటే అట్లా కూడా లేనే లేదు. జనాలు అట్లకేలి పోయి అడ్డం పడకుండా బ్యారికేడ్లు కూడా అడ్డం పెట్టనే పెట్టరు. హైదరానే కాదు దేశమంతా గట్నే మోపారు.
ఇగో ఈ ఫోటోని చూడుర్రి, ఫోటో ఆఫ్ the decade అనే అవార్డు ఏమన్నా ఉంటే దీనికే ఇవ్వచ్చు పోరి. అగో గంతా మంచిగా ఉన్నది కదా. ఇక ఇప్పుడు ఒరిజినల్ సీన్ చూడురిగా. చూసిరా, రోడ్డు మీద పోవాల్సిన కొత్త స్కార్పియో కారు రోడ్డు పక్కకు తవ్విన గుంతల పడవ బోర్ల పడ్డట్టు బోర్ల పడ్డది. ఇట్లా బీహార్ పట్నా కాడైంది కథ. ఒక ఆమె కార్ల ఇంటిల్లాదులను ఎక్కించుకొని పోతుంటే రోడ్డు పక్క గుంత తవ్వితే అవి ఆ గుంతలకు కానకుంటే పోయి కారు ఇట్లా ఎల్లెంకల పడ్డది. అందరి నశివు మంచిగుండి కార్లున్న వాళ్ళకి ఏం కాలే గాని ఆ రోడ్డు పక్కకు తవ్విన కాంట్రాక్టర్లు ఎంత లాపర్వగాలు ఉన్నారో చూడురి. ఓ బోర్డు లేదు, ఓ బారికేడ్ లేదు, కమ్సే కమ్ ఓ తాడుగట్టి అడ్డమన పెట్టలేదు. బీహార్ రాజధాని పట్నా సిటీలో గాతీరులో ఉన్నది పరిస్థితి. ఇగో ఇసంటి పెద్ద కార్లు కొన్నప్పుడు ఆ కారు ధరల సగం కంటే ఎక్కువ పైసలు పన్నుల రూపంలో సర్కారులే విండుతున్నాయి. అదిగాక కొత్త కారు కొన్నప్పుడు రోడ్ ట్యాక్స్ పేరు మీద లక్షలు లక్షలు పట్టిస్తున్నాయి. మళ్ళీ పెట్రోల్ కొంటే ట్యాక్స్ అయినా, డీజిల్ కొంటే ట్యాక్స్ అయినా, మళ్ళీ అదిగాక హైవే మీద పోతుంటే మళ్ళీ టోల్ ట్యాక్స్ కట్టుడేనా? మరి ఏడ చూడు గిన్నిగానో ట్యాక్సులు కడుతుంటే ఆ పైసలన్నీ కూడా ఈ రోడ్ల పక్కకు తవ్విన గుంతలల్లా నీళ్ళ లెక్కనే ఎటు పోతున్నాయో ఏందో పోరి. దునియాలు ఏడలేని ట్యాక్సులు కట్టే మన దేశంలో రోడ్ల పరిస్థితి గట్లున్నది. ఇక ఇంకో గమ్మతి ముచ్చట ఏంటంటే కారుకిట్లయితే ఎవరైనా సర్కారోళ్ళను, ఆఫీసర్లను, కాంట్రాక్టర్లను ఎత్తి ఏడు దోషిలా మన్ను పోసి తిడుతుంటారు కదా. కానీ ఈ కారు ఓనరక్క మాత్రం బీహార్లో ఓట్లున్న ఎన్డీఏ గవర్నమెంట్ను బదనాం చేస్తే అందుకే ఇట్లా గుంతలు తవ్వి వార్నింగ్ బోర్డులు పెట్టకుండా ఉన్నారని అనుకొచ్చింది. ఇక పాజిటివిటీ అంటే ఒక అట్లా ఉండాలి. అక్క లెక్క ఏదైనా సరే మన మంచిగా అయిందనే మనస్తత్వం ఉంటే ఈ లోకంలో అసలు రోడ్లు లేవని, సర్కార్లు సవలతులు చేస్తలేవని కంప్లైంట్లే ఉండయి. ఇక మాకు అన్ని కావాలనే డిమాండ్లు కూడా ఉండయి. దేశమంతా ఈ కారు ఓనర్ అక్క అసొంటి ఓటర్లు ఉంటే ప్రజాధనంతో పనులు చేయాల్సిన అవసరం కూడా ఏ లీడర్లకు ఉండదు అని కామెంటింగులు చేస్తున్నారు సోషల్ మీడియాలో ఈ వార్త ఎరకైన నెటిజన్లు.
ఎవరికన్నా కోపం వస్తే ఏం చేస్తారు? కొట్లాటకు దిగుతారు, తిడతారు. ఆఫీసర్ల మీద కోపం వస్తే వాళ్ళ పై ఆఫీసర్లకు కంప్లైంట్ చేస్తారు, లీడర్లకు చెప్పుకుంటారు, నిరసనలు చేస్తారు. కానీ నడుమ కొందరు ఇన్స్టెంట్గా జస్టిస్ కావాలని దగ్గర పట్టుల ఏదుంటే అదే ఎక్కిస్తుర్రు, దుంకుతా దుంకుతా అని బెదిరిస్తున్నారు కూడా.
ఇప్పుడు వానాకాలం సీజన్ ఉన్నట్టు టవర్ లెక్కే సీజన్ గిన నడుస్తున్నదా ఎట్లా? ఎవ్వలి కోపం వచ్చినా పోయి టవర్ ఎక్కి గావర గావర చేస్తున్నారు. ఇగో గీన చూడుర్రి, సెల్ ఫోన్ సిగ్నల్ టవర్ ఎక్కి పోలీసు వాళ్ళు సారీ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాడు. ఈ నడమ ఫ్రెండ్లీ పోలీసింగ్ను పోలీస్ స్టేషన్ స్టోర్ రూమ్లో పడేసినట్టే చేస్తున్నారు కదా కొందరు పోలీసులు. ఇక అదే అలవాట్ల ఈ టేకుమట్ల శ్రీనివాస్ అనేటైనను కొట్టిరట. ఇక ఈయన దోస్తులు కొంతమంది నవరాత్రోత్సవాల కోసం దుర్గామాత విగ్రహాన్ని తీసుకొని పోతుంటే ఏందిరా మీ హంగామా అనుకుంటా పోలీసు వాళ్ళు వచ్చి కొట్టిరట. మా సంధానం మేము సంబరంగా దుర్గమ్మ విగ్రహాన్ని తీసుకపోతుంటే మమ్మల్ని ఎట్లా కొడతారు, మేము చేసిన తప్పేంది, నన్ను కొట్టిన పోలీసు వాళ్ళ మీద ఎంబడే యాక్షన్ తీసుకోవాలి, లేదంటే పోలీసు వాళ్ళ పేరు చెప్పి ఈడికెళ్ళి దుంకి చచ్చిపోతా అని ఇట్లా టవర్ ఎక్కి గాయి గాయి చేసిండు.
జనమంతా బాగానే జామ్ అయ్యారు. మెడలు నొస్తుంటే మీదికి చూసుకుంటా అద్దు సీను అద్దు, దిగు కిందకు దిగు సీను కిందకు దిగు, నిన్ను కొట్టిన పోలీసు వాళ్ళ మీద పెద్ద ఆఫీసర్లకు ఫిర్యాదు ఇద్దాం కానీ నువ్వు గవాళ్ళ కోసం ప్రాణం తీసుకుంటావు, దిగొస్తు దిగు అని కిందున్నోళ్ళు బతిలాడబట్టిర్రు. పండుగల టైంలో పబ్లిక్ సాయపడేటట్టు ఉండాలి కానీ ఇట్లా ఎక్కడిదో ఫ్రస్ట్రేషన్ తోటి పబ్లిక్ను కొడితే ఎట్లన్నట్టు పోలీసు వాళ్ళు కూడా. కొందరు పోలీసు వాళ్ళు పెద్ద పెద్ద నేరగాళ్లను దొంగలను దోపిడిగాళ్లను పట్టుకోలేక ఇగో ఇసొంటి సామాన్య పబ్లిక్ మీద కాకి బట్టల ప్రతాపం చూయించి మురుస్తున్నారని అటు పబ్లిక్ కూడా గరమైనరట. అన్నట్టు కరీంనగర్ జిల్లా హుజురాబాద్ కాడైంది కథ.
ఇవాటి స్మార్ట్ వార్తలు రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.